Welcome to SP creative world.
పూజ కోసం రెడీ చేస్తున్నారు కదా, పట్టుకోండి. సునీత అత్త అన్నీ
ఆకది కూడా కొద్దిగా పూలు పట్టుకో అక్క.
అగో అగో అక్కడ పట్టుతున్నారు.
పెద్ద
మరేంటి బిజీ బిజీగా అందరూ వర్క్ చేసుకుంటున్నారు కదా.
ఏంటి ఇంత సందడిగా మేమంతా ఉన్నాం అనుకుంటున్నారా? అవునండి, ఒక ప్రత్యేకత అయితే ఈరోజు ఉందండి. అదేంటనుకుంటున్నారా? మా ఊరిలో మా పెదనాన్నగారైతే శివాలయం దగ్గర కొండపైన అయితే ఒక కైలాస శివుణ్ణి అయితే ప్రతిష్ఠించారండి. సో ఆ వేడుకలకైతే నేను వచ్చాను. సో ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ హడావిడిలో అయితే ఉన్నామండి. చూస్తున్నారు కదా, చక్కగా స్వామి కోసమైతే పూలమాలలు గుచ్చుతున్నామండి. మా ఇంట్లో జరిగే ఏ కార్యక్రమానికైనా చాలా హడావిడిగా ఉంటామండి. ఎందుకంటే మా కుటుంబ సభ్యులందరూ ఆ ఫంక్షన్కి వస్తారు కాబట్టి ఆ రోజంతా చాలా ఆనందంగా అయితే మేము మా ఫ్యామిలీ మెంబర్స్తో గడిపేస్తాం. ఇప్పుడు మన బ్లాక్లో మొదటి ఘట్టమైన ఈ టెంపుల్ అయితే మీకు చూపించేస్తున్నాను. సో ఇదేనండి ఈ టెంపుల్ అయితే మన శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం రాజపురం అనే గ్రామంలో అయితే ఉందండి. ఇప్పుడు మీరు చూస్తుంది శివాలయం ఎంట్రన్స్ అనమాట. సో నేనైతే లోపలికైతే వెళ్తున్నాను. సో మీకు మొత్తం ఫుల్ బ్లాక్లో ఆ టెంపుల్ యొక్క విశిష్టత, ఆ శివుని ప్రతిమ ఎలా ఉంటుందో ఆ ప్లేస్ అనేది మీకు చూపిస్తాను. చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుందండి. నిజంగా మీరు కూడా ఈ వీడియో చూసాక అయ్యో ఇంత మంచి టెంపుల్ని నేను ఇప్పటివరకు వెళ్ళలేదా అని మీరు కూడా అనుకునేలాగైతే ఈ వీడియో అయితే మీకు అనిపిస్తుంది. సో మీరు కూడా ఈ వీడియో ఫుల్గా చూసి ఆ శివుణ్ణి దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇక్కడ రుద్రాభిషేకంకి అయితే పూజ స్టార్ట్ అయింది.
లక్ష్మీ నృసింహ పదే లక్ష్మీ నృసింహనాథాయ నమో నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణు నళంతం సర్వతోముఖ నృసింహం భీషణం భద్రా మృత్యోర్మృత్యోర్నమామ్యహం.
ఇంకా ముందుగా ఆ శివపార్వతుల ఆశీర్వాదం తీసుకొని నేనైతే ఈ బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఇక్కడున్న ప్రతి ప్లేస్ని మీకు వివరంగా చూపిస్తాను అండ్ చెప్తాను కూడా. సో ఈ చుట్టుపక్కల మొత్తం కొండ ప్రాంతం అండి. మా ఊరు మొత్తం చాలా వరకు కొండ ప్రాంతం అంటారనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నదనమాట మాలతి చెట్టు అనమాట. సో ఇది చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉందన్నమాట. చాలా పెద్దది, పువ్వులైతే చాలా విరివిగా పూస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత మంచి సువాసన భరితమైనది ఆ శివుని సన్నిధిలో అయితే చాలా ఏళ్ల నాటి నుంచి ఉందన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఫస్ట్ భజనా మందిరం అనమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం వెళ్తున్న వే చూస్తున్నారు కదా, ఇది మొత్తం కొండ మొత్తం అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. సో ఈ ఎంట్రన్స్ అనేది కూడా అసలు స్టార్టింగ్ అయితే మనకి వే అనేది చాలా ఉండేది కాదు. సో ఇప్పుడు ఏంటంటే దాని మధ్యలో అనమాట ఆ కొండని తవ్వి ఆ రెండు కొండల మధ్య అనమాట ఈ మెట్ల మార్గం అనేది పెట్టారనమాట. ఇది కూడా చాలా ఏళ్ల నాటి నుంచే చేశారు, ఇప్పుడు చేసింది కాదనమాట. చాలా పురాతనమైన టెంపుల్ అండి. నిజంగా మా ఊర్లో ఇంత మంచి టెంపుల్ ఉందంటే నిజంగా మేము ఎంతో అదృష్టం చేసుకున్నామనే అనిపిస్తుందండి. సో మీరు కూడా ఇటువంటి టెంపుల్స్ని తప్పకుండా విజిట్ చేసి ఆ శివుని అనుగ్రహాన్ని పొందాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెట్ల మార్గం అయితే చాలా ఇరుగ్గా ఉంటుంది. సో ఒక్కొక్కరే మాత్రమే ఎక్కగలరనమాట. ఇప్పుడు మనం పైకైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా, మొత్తం కొండ పైన అనమాట ఇది ఉంది. అక్కడ నుంచి ఒకప్పుడు ఏంటంటే అది కొండ లోపల ప్లేస్లోనే ఉండేది. ఇప్పుడు మొత్తం చుట్టూ కొంచెం ఆవరణం అంతా కట్టించారనమాట. రీసెంట్గా ఈ నవగ్రహాలు కూడా మా అన్నయ్య గారు నిర్మించారండి. ఇంకా ఇక్కడ టెంపుల్ విశిష్టతకు వచ్చేస్తే ఇక్కడ ఒకానొక కాలంలో ఒక సాధువు తపస్సు చేసుకుంటూ ఉండేవారండి. ఆ సాధువు ఆ స్వామిని తన దగ్గరే ప్రతిష్ఠించుకోవాలనే నియమంతో ఇక్కడైతే ఈ స్వామినైతే ప్రతిష్ఠించారండి. ఆ కొండల మధ్యలో ఆయన తపస్సు చేసుకుంటూ ఆ స్వామి తన కళ్ళెదురుగానే ఉండాలని ఇక్కడైతే ఈ శివుణ్ణి అయితే ప్రతిష్ఠించారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో విశిష్టమైన పూజలు అందుకుంటున్నారు మన శివయ్య. ఇంకా మనం ఈ టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే మనం నార్మల్గా టెంపుల్స్లోకి వెళ్ళేలాగైతే వే అనేది ఉండదు. చాలా వంగి కిందకి వంగి వెళ్ళాలి. ఎందుకంటే ఇది ఒక కొండ లోపల ఉంటుందన్నమాట. సో ఆ కొండని కూడా పైకి తొలచకుండా అలానే ఉంచేశారనమాట. సో చాలా ఇరుగ్గా ఉంటుంది. మనం దర్శించుకోవాలంటే కూర్చుని మాత్రమే దర్శించుకోగలమన్నమాట ఆ స్వామిని. సో ఇంతటి విశిష్టమైన ఈ శివుణ్ణి కూడా మీరు కూడా దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
శివుని దర్శనం అయితే నాకు కంప్లీట్ అయిపోయింది. తీర్థ ప్రసాదాలు తీసుకున్నానండి. ఇప్పుడు మీకైతే ఆ శివుని దర్శనాన్ని మీకు చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి లోపలికి. చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదా! ఆ శివుని అనుగ్రహం మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ అంతా ఇప్పుడు నేను వచ్చిన వే అనమాట. చూస్తున్నారు కదా, నందిని కూడా ఎదురుగా ఎంత చక్కగా నిర్మించారో. ఇది అనమాట ఆ స్వామి ప్రతిరూపం అనమాట. చూస్తున్నారా ఎంత ఇరుగ్గా ఉందో. ఇక్కడ నుంచి మనం స్వామిని చూడాలనుకుంటే చాలా కన్నుల పండుగగా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి కూర్చునే ఉండాలన్నమాట. అసలు మనం ఆ పైకి లేవడానికి కూడా అవదు బయటికి వచ్చే వరకు. సో ఆ బ్యాక్ సైడ్ అనమాట ఓపెన్ ఒక గేట్ ఉంటుంది. ఆ గేట్ వరకు ఇలా మనం వంగి బ్యాక్ సైడ్ నుంచి బయటికి రావాలన్నమాట. ఇప్పుడు నేను నార్మల్ టైమింగ్ కాబట్టి నేను వచ్చే వేలోనే మళ్ళీ తిరిగి వచ్చేసాను బయటికి అయితే. ఇక్కడ మీరు చుట్టూ చూస్తే ఏమీ ఉండదండి, అంతా కొండ ఏరియా అనమాట. మొత్తం కొండలే ఉంటాయన్నమాట. చాలా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ ఏరియా అంతా చాలా అద్భుతంగా ఉందన్నమాట. చాలా వరకు ఇక్కడ కట్టడాలు అవుతున్నాయి కొన్ని, కొత్తగా కొన్ని నిర్మిస్తున్నారు కాబట్టి ఇక్కడ ప్లేస్ అంతా ఇలా ఉందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ కొండ, ఈ కొండ కిందనమాట ఒకప్పుడు అంటే మీకు ఫస్ట్ చూపించాను కదా మండపము, అప్పుడు ఆ మండపం ఉండేది కాదు. ఈ కొండ కిందనమాట భజన కార్యక్రమాలు చేసుకునే వాళ్ళనమాట. అంటే అప్పుడు స్వామీజీలు ఉండేవాళ్ళని చెప్పాను కదా. సో వాళ్ళు ఇక్కడ ఆ స్వామివారికి భజన చేసుకోవడానికి ఆ ప్లేస్ అనమాట. ఇక్కడ మీకు ఒక అద్భుతమైన ఒక వింత చూపిస్తాను, పదండి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అదేంటనుకుంటున్నారా? నిత్యము ఇక్కడ ఒక సర్పం వచ్చి స్వామికి పూజలు చేసుకుంటూ వెళ్ళేదని నా చిన్నప్పటి నుంచి అందరూ నాకు చెప్తూ ఉంటారనమాట. సో నాకు తెలిసేది అంతేని, అది ఎంతవరకు నిజమో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కొండ మధ్య నుంచి అనమాట అది ఎప్పుడు ఒకటే వేలో వెళ్ళేదనమాట. సో అదే వేలో వెళ్ళి ఆ స్వామిని అనమాట దర్శించుకొని వచ్చేది. ఇప్పటికీ కూడా పాము వచ్చే ఆ చారలు అనేవి అలా ఉండిపోయాయండి. ఇక్కడ ఎన్నో సర్పాలు కనిపిస్తూనే ఉంటాయండి. సో ఇది ఏంటంటే ఆ శివయ్య ఇక్కడే కొలువై ఉన్నాడని ఒక నిదర్శనం అండి.
పద మనము ఎక్కుదాం.
ఇప్పుడు మీరు చూస్తున్నారే ఈ కొండపైన ఆ కైలాస శివుణ్ణి, అదేనండి మా పెదనాన్నగారే ప్రతిష్ఠిస్తున్నారండి. సో ఈ వేడుకలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మనం అయితే అక్కడికైతే వెళ్ళిపోదాం, మీరు నాతో పాటు వచ్చేయండి. అన్నట్టు మర్చిపోయాను, ఈ టెంపుల్ యొక్క విశిష్టత అయితే అక్కడ శిలాఫలకాల మీద అయితే చెక్కి ఉన్నాయండి.
మరొక 2-3 నిమిషాల్లో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ కార్యక్రమం స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ మరొక 3 నిమిషాల్లో రామలింగేశ్వర స్వామి మఠం వద్దకు అందరికీ చేసి స్వామివారిని దర్శించుకుంటారని మనం చేసుకుంటూ ఉన్నాము. ఓం నమః శివాయ. ఇంతటి మంచి కార్యక్రమం తలపెట్టినటువంటి మా పెద్దలు శ్రీ గౌరవనీయులు రత్నాల భైరవ్ గారికి ఆ పరమేశ్వరుడు ఆయన ఆరోగ్యాలు ఎలవేళలా ఇవ్వాలని కోరుకుంటూ మా గ్రామం తరఫున కోరుకుంటూ ఉన్నాము. ఇంత చక్కనైనటువంటి కార్యక్రమం ఆలోచించినందుకు అతనికి ఆ పరమేశ్వరుడు ఎలవేళ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాము. ఓం నమః శివాయ.
చూస్తుంటేనే ఎంత అద్భుతంగా ఉంది కదా! సో, నేను ఇప్పుడైతే పైకి వెళ్తున్నాను. సో, నాకైతే చాలా భయం వేసిందనమాట వెళ్ళేటప్పుడు. ఎందుకంటే ఇంత ఎత్తులో ఆ కైలాస శివుణ్ణి చూడాలంటే నిజంగా ఎంత అదృష్టం చేసి ఉండాలో చెప్పాలి అంటే. అసలు ఇంతటి అద్భుతమైన కార్యక్రమం మా పెదనాన్నగారు చేశారంటే నిజంగా ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయనకి ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండేలా చూడమని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంతటి మంచి కార్యక్రమానికి నేను వచ్చానంటే నిజంగా ఆ స్వామి అనుగ్రహమే ఉందండి. ఇంకా ఆ శివునికి షోడశోపచారాలు పూజలు అయ్యాకనమాట ఇప్పుడు ఓపెనింగ్ అవుతుందనమాట. ఇంకా పూజా కార్యక్రమాలు పూర్తి కాలేదు.
లాంగ్లో కనిపించు. నమః శివాయ, ఓం నమః శివాయ.
స్వచ్ఛమైన గాలి, చుట్టూ పచ్చని చెట్లు, పొలాలతో చాలా కలకలలాడుతూ ఉంటుందండి మా ఊరు. ఇంకా ఈ పైనుంచి చూసారంటే మొత్తం మా ఊరంతా చాలా చక్కగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా మా రాజపురం గ్రామం ఎంత అందంగా, ఎంత ప్రశాంతంగా, మంచిగా కనిపిస్తుంది కదా! నిజంగా మనం మన విలేజ్‌ని ఎప్పుడు మర్చిపోకూడదండి. మనం ఎప్పుడు మన విలేజ్‌కి వెళ్తూ మనం అక్కడ పొందిన ఆనందాన్ని ఇంకెక్కడా మనమైతే పొందలేమండి.
ఖుషి పడిపోతావు మీదకిరా.
ఇప్పుడైతే పూజా కార్యక్రమం అయిపోయాక ఆ స్వామి నిజరూప దర్శనం అయితే మనకి కలిగించారండి. ఎంత కన్నుల పండుగగా ఉందో ఆ స్వామిని చూస్తుంటే. నిజంగా నా రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదండి. అంతటి అద్భుతమైన ఈ ప్రతిమను, ఆ స్వామిని చూస్తుంటే నిజంగా ఎన్నో జన్మల పుణ్యఫలం అనిపిస్తుందండి నాకైతే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్.
Okay okay.
ఎక్కినప్పుడు పర్లే, దిగినప్పుడు భయం వేస్తుంది.
ఇంకా పైన శివుని ప్రతిష్ఠ పూర్తయ్యేసరికి మేమైతే కిందకి వచ్చేసాము. అక్కడి నుంచి రాగానే ఒక అద్భుతమైన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందండి. అదేంటనుకుంటున్నారా? ఆ స్వామిని అంత అందంగా చెక్కిన శిల్పి అన్నమాట. ఈ శిల్పకారుడు తన కళాత్మక రూపాలను చెక్కే నైపుణ్యం కలిగిన వ్యక్తి. వీరు తమ చేతులతో నిర్జీవమైన వస్తువులను కూడా జీవం పోస్తారు. వీరు కూడా ఈ కార్యక్రమంలో ఒక కీలక పాత్ర వహించారు. వారి పనిలో అపారమైన సృజనాత్మకత, ఓర్పు మరియు ఏకాగ్రతతో చేయడం వల్ల ఇంత మంచిటి అద్భుతమైన మన శివుణ్ణి మనం దర్శించుకున్నాం. ఈ శిల్పి తీర్చిదిద్దిన విగ్రహం భక్తుల పూజలు అందుకునే దైవంగా మారుతుంది. సమాజంలో కళలకు, సంస్కృతికి పట్టం కట్టే గొప్ప వ్యక్తులను మనం ఎప్పుడూ మర్చిపోకూడదండి. వారికి మనం ఎప్పుడూ తగిన గౌరవాన్ని అందించి సన్మానించాలండి.
ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఆ శిల్పి గారికి ఆ భగవంతుడు ఆ కుటుంబ సభ్యులకి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి చక్కగా కాపాడాలని మా రత్నాల భైరవ చౌదరి కుటుంబం తరఫున, అలాగే మా గ్రామ పెద్దలు, ప్రజలు అందరి తరఫున స్వామివారిని వేడుకుంటున్నాం. శిల్పకళారత్న అవార్డు పొందినటువంటి గౌరవనీయులు బైరి సుధా తిరుపతి గారు ఇప్పుడు దండలు మార్చుకొని శివపార్వతుల జంటలాగా ఎల్లవేళ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మా గ్రామం తరఫున, అలాగే రత్నాల భైరవ చౌదరి కుటుంబం తరఫున కోరుకుంటూ ఉన్నాము.
అలాగే అంతటి కార్యక్రమం ఇంకా మరి ఒకటి ఉంది. వస్త్రదానం కూడా రత్న జోగారావు దంపతులు శిల్పి గారికి చేస్తూ, శిల్పి కుటుంబానికి, బైరి సుధా తిరుపతి కుటుంబానికి జోగారావు దంపతులు వస్త్రదానం కూడా చేయించి ఉన్నారు.
ఇవి మీరు పట్టుకోండి, అన్నయ్యకి ఇది ఇవ్వండి, గిఫ్ట్ ఇవ్వండి. ఇది మీరు మీ
స్వీట్స్, మెమెంటో, ఆరోగ్యంగా ఉండాలని మెమెంటోని రత్నాల బైరాయ్ చౌదరి గారు, అలాగే రత్నాల జోగారావు గారు, అలాగే రత్నాల నాగరాజు గారు, సంతోష్ గారు అందరూ కూడా సాళ్ళతో రత్నాల బైరాయ్ చౌదరి గారు బైరి సుధా తిరుపతి గారికి చిరు సత్కారం శాలువతో సత్కరిస్తున్నారు. అలాగే ఆ స్వామి ఎల్లవేళ అతనికి ఆయురారోగ్యాలు ఇచ్చి మా గ్రామంలో ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు జరగాలని మా గ్రామం తరఫున కోరుకుంటూ ఉన్నాము. అలాగే తదుపరి అలాగే ఆ కార్యక్రమం కూడా విజయవంతం చేస్తారని కోరుకుంటూ ఉన్నాము. మహానంది విగ్రహం ప్రతిష్ఠ కార్యక్రమం జరిగినందుకు బయట మోహన్ రావు స్వామి గారు కూడా, ఈ ఇంత చలపతి స్వామి గారు, ఉమాపతి స్వామి గారు అందరూ కూడా ఇంత ఘన కార్యక్రమం ఈ దేవాలయంలో జరిగినందుకు ఆనందంగా ఉన్నందుకు రత్నాల భైరవ చౌదరి గారికి ఈ కార్యక్రమం చేయమని కోరుకుంటున్నారు. మైడి చిన్నప్పన్న గారు, ఎక్స్ సర్పంచ్ గారు, గౌరవనీయులు బొన్న నాగరాజు గారికి సన్మానం. కార్యక్రమంలో బొన్న నాగరాజు స్వామి గారికి కూడా చౌదరి గారి కుటుంబ సభ్యులు కూడా చిరు సత్కారం చేస్తున్నారు. తదుపరి స్వాములందరూ కూడా చౌదరి గారికి సన్మానం చేయదలిచారు. ఈ చిరు సత్కారం అందుకోవాల్సిందిగా చౌదరి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
ఈ కార్యక్రమానికైతే మన శ్రీకాకుళం జిల్లా బీజేపీ నాయకుడైన గౌరవనీయులు శ్రీ పోకతోట సింహాచలం గారైతే ముఖ్య అతిథిగా విచ్చేశారండి.
ఈ కార్యక్రమానికి ఆయన వంతు సహాయ సహకారాలు అందించారండి. ఇంతటి విజయవంతమైన ఈ కార్యక్రమంలో ఆయన కూడా భాగస్వామి అవ్వడం వల్ల ఆయనకు కూడా సన్మానం చేశారండి.
ఇంత కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమంలో అతను కూడా ఒక వంతు సహాయం చేశారు. అతనికి ఆ పరమేశ్వరుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి చక్కగా కాపాడాలని ఆ సదాశివుణ్ణి అలాగే శ్రీరామలింగేశ్వరుని మేము కోరుకుంటూ ఉన్నాము. మా గ్రామానికి చేసినటువంటి మా చైర్మన్ గారికి, మా గ్రామ కమిటీ అధ్యక్షులు, ఎక్స్ ఎంపీటీసీ గారు, ఎక్స్ సర్పంచ్ గారు అందరూ కూడా చిరు సత్కారం చేయదలిచారు. అతను మందించి అందుకుంటారని చేసుకుంటూ ఉన్నాము.
మరి ఇంతటి విజయవంతమైన ఈ కార్యక్రమానికి ధర్మకర్తలైన మా పెదనాన్నగారైన రత్నాల బైరాగి చౌదరి గారిని కూడా సన్మానించారండి.
వినాయకుని చిన్న మందిరము, అలాగే సరస్వతి దేవి విగ్రహము, అలాగే అవసరం కింద అది కూడా అతనే బాధ్యత చేశారు. అలాగే ఇప్పుడు ఆ సదాశివుని విగ్రహం కూడా చేయదలిచారు. వారికి ఆ పరమేశ్వరుడు ఆ రామలింగేశ్వర స్వామి ఎల్లవేళ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇలాగే సరదాగే గడుపుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాము. అనేసి స్వామి నగర సంకీర్తనలో ముందుంటారు. టైమింగ్ అంటే టైమింగే, అంత కరెక్ట్ పంచువాలిటీ పాటించిన వ్యక్తి మా చౌదరి గారే. అలాగే ఏ కృష్ణాష్టమి జరిగినా కృష్ణుని వేషంలో అప్పుడే కనబడతారు, హరిదాసుడి వేషంలో కనబడాలన్నా అప్పుడే హరిదాసుడి వేషంలో కనబడతారు. లేదు జంగపోలు కుర్రోడ్లాగా నన్ను పిలుపు చేశారు. అందరికి కూడా జంగపోలు కుర్రోడ్లాగా బయలుదేరి స్వామి కార్యక్రమం పాలు పంచుకోమని చెప్పారు.
ఒకసారి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇంట్రడ్యూస్ చేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడున్న వాళ్ళందరూ మా మేనత్తలు, మా వదినలు అందరూ అండి. చాలా చక్కగా ఈ కార్యక్రమానికి వచ్చి మేమైతే హ్యాపీగా ఎంజాయ్ చేశాము. ఆ స్వామి అనుగ్రహం అందరి మీద తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
వదిలేసి శివ భజన చేస్తే, శ్రద్ధాభక్తులతోడ దీపాన్ని పెడితే, నిద్రంత వదిలేసి శివ భజన చేస్తే, సిరులిచ్చు హరుడే వెల్లొంటి వాడే, కరళాన్ని గళమందుచున్నవాడే, ఓ.
హర శంభో. ఆడే చూడు నేడు శంకరుడే నాట్యమేదో, తోడు కూడే తల్లి జగదంబ అర్ధనారి. నాట్యమేదో తాండవ నృత్యమేదో, నాట్యమేదో తాండవ నృత్యమేదో, ఆడే చూడు నేడే, ఆడే చూడు నేడే శంకరుడు నాట్యమేదో, తోడు కూడే తల్లి జగదంబ అర్ధనారై.
ఇప్పుడైతే పూజా కార్యక్రమం అయితే పూర్తయిపోయిందండి. స్వస్తి చెప్పారు. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం అయితే మొదలైపోయిందండి. సో ప్రతి ఒక్కరూ అందరూ వచ్చి చక్కగా కడుపు నిండా భోంచేసి ఈ అన్నదాన కార్యక్రమం కూడా విజయవంతంగా జరిపించారండి.
హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ శివాయ హర హర భోలే నమః శివాయ.
ఇప్పటి వరకు ఓపిగ్గా ఈ వీడియోని చూసినందుకు చాలా ధన్యవాదాలండి. ఇంకా మంచి వీడియోస్ని మీకు అందించడానికి నా వంతు ప్రయత్నాన్ని నేను చేస్తూ ఉంటానండి. సో మీరు కూడా నన్ను సపోర్ట్ చేయాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you so much అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓం నమః శివాయ అని ఒక కామెంట్ చేయండి.